డబల్ కలర్ వి తెప్పిస్తున్నాం చూడండి. ఇది మీరు శారీకి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఎంత జరీ వర్క్ కదండి?
నార్మల్ రేట్ 275 ఉంటుంది, మనకి ఆఫర్ అంటే ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది చూడండి.
ఓకే అండి. రెగ్యులర్ ప్రైస్ అయితే 275.
రెగ్యులర్ ప్రైస్ ఇది. ఇప్పుడు
చూడొచ్చండి, మంచి వర్క్ ఉందండి క్లాత్లో.
ఈ ఐటెం చూడండి, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇది నార్మల్ 250 ఉంది, మనకి ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది, ఆఫర్ ఉంది కాబట్టి
ఓకే అండి. 250 కూడా మనకు 100లో వస్తుందండి ఆఫర్లో.
ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది చూడండి. మీకు అంతా మ్యాచింగ్ చేసి సెట్ చేసి ఇస్తాం. ఇది ఓన్లీ 25 రూపాయలు మీటర్ చూడండి, 25 రూపాయలు ఇది.
25 రూపాయలే. ఓకే అండి,
దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ఆఫర్ ఉంది కాబట్టి, లేకుంటే 150 రూపాయలు ఉంటుంది.
ఆఫర్లో. ఓకే అండి,
ఓన్లీ 25 రూపీస్ మీటర్ ఉన్నాయి. దానిలో అయితే చాలా ప్యాటర్న్ కలర్స్ ఉన్నాయి చూడండి.
కేవలం 25 రూపాయలే అండి.
ఓన్లీ 25 రూపాయలు మీటర్.
ఇది దేనికి వాడతారండి?
ఇది లెహంగాకి నెట్ క్లాత్, ఇది నెట్ క్లాత్ ఉంటుంది.
నెట్ క్లాత్.
ప్యూర్ Cotton ఇందాక అడిగినారు కదా సార్, ఇది Pure cotton.
అవునండి. Okay అండి, lining cloth.
Sonali, ఇది ప్యూర్ Cotton ఉంటుంది. ఇది కూడా ప్యూర్ Cotton ఉంటుంది.
ఓకే అండి. ఓకే, థాన్ థాన్ కదండి ఇది.
థాన్ థాన్ తీసుకోవాలి మీరు.
ఓకే
10 10 మీటర్ కూడా ఇస్తాం, 5 5 మీటర్ కూడా ఇస్తాం. ఇది చూడండి, రేయాన్ Cotton ఉంటుంది.
ఓకే,
మనకి బయట మార్కెట్లో అంటే కనీసం 150 రూపాయలు ఉంటుంది కంపల్సరీ మీటర్.
మీటరు.
మన దగ్గర ఓన్లీ 75 రూపాయలు ఉంటుంది చూడండి.
ఓకే అండి. ఓకే అండి, 50% డిస్కౌంట్, ఫ్లాట్ డిస్కౌంట్ అండి.
50% డిస్కౌంట్లో ఉంటుంది. ఇవి చూడండి, ఇది కూడా వరక్ ఐటమ్ ఉంటుంది.
ఓకే
Tops కి చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది, వరక్ ఐటమ్ ఉంటుంది దీనిలోనే.
ఓకే అండి.
ఇంకా ఇది కూడా 75 రూపాయలు మీటర్కి ఇస్తాం చూడండి.
Hi friends, welcome to home and business hub channel. Friends, ఈరోజు Minchin Bazarలో ఉన్నామండి. సీఎం సిల్క్స్ పక్కన Rajaram Textilesకి వచ్చామండి. విక్టరీ టాకీస్ దాటి Minchin Bazarలో స్ట్రైట్గా వస్తే సీఎం సిల్క్స్ పక్కనే ఉంటుందండి, అమ్మవారిశాలకు ఎదురుగా. ఈ విధంగా మీకు బోర్డు ఉంటుందండి. అమ్మవారిశాల కూడా మీరు బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు. ఇక్కడ చాలా రకాల క్లాత్ ఐటమ్స్ ఉంటాయండి. కట్ పీస్ సెంటర్ ఇది, మ్యాచింగ్ సెంటర్ కూడా. ఈ విధంగా డిజైనర్ క్లాత్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. మీరు తీసుకొని మంచి బొటిక్ వాళ్ళకి ఇచ్చి ఒక మంచి డిజైనర్ పీస్ లాగా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చిన్నపిల్లలకైనా చాలా బాగుంటాయండి. ఈ విధంగా చిన్నపిల్లలకు కూడా మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ లాగా మీరు యూస్ చేయొచ్చు. ఇవన్నీ ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయండి. అలాగే కొన్ని శారీస్, అలాగే tops, stitched dresses, nighties, lace, చాలా ఐటమ్స్ ఉంటాయండి. సేల్ అండ్ రీటైల్లో తీసుకోవచ్చు.
నమస్తే అండి, welcome to Rajaram textile, Minchin Bazar, పెద్ద మావర్సాల, kurnool. ఇప్పుడు చూడండి, న్యూ ఇయర్కి ఆఫర్స్ ఉన్నాయి. జనవరి 1కి ధమాకా ఆఫర్. ఇది చూడండి, నారాయణపేటలో న్యూ మోడల్ ఉంది ఇది.
ఓకే అండి.
అప్పుడు నారాయణపేట ఎక్సలెంట్ క్లాత్ వచ్చింది. ఇప్పుడు ఇది నారాయణపేటలో ఇంకా ఒకటి కొత్త మోడల్ తయారైంది చూడండి. దీనిలో అయితే కలర్లు చాలా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అండి, కొత్త మోడల్ వచ్చింది.
క్రిస్మస్కి అయితే ఇవే చాలా ఎక్సలెంట్గా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు క్రిస్మస్కి కూడా 2-3 డేసెస్ ఉన్నాయి. దానికి కూడా ఆఫర్స్లో కావాలంటే కూడా ఉన్నాయి చూడండి. హోల్సేల్ వాళ్ళు, రిటైల్ వాళ్ళు అందరూ వచ్చి విజిట్ చేయండి ఒక్కసారి. ఇది చూడండి, పట్టు క్లాత్ ఇది చూడండి.
ఓకే అండి, పట్టు క్లాత్ కదండి ఇది.
దానిలో కూడా ఎక్సలెంట్ కలర్ ఉన్నాయి. దానిలో డిజైన్ కూడా వచ్చింది, న్యూ న్యూ మోడల్ వచ్చింది చూడండి.
ఓకే అండి.
చాలా మంచి మంచి ప్యాటర్న్ ఉన్నాయి చూడండి. ఇది మళ్ళీ Organza లో కొత్త ప్యాటర్న్ తెప్పిస్తున్నాం చూడండి. డబల్ కలర్వి తెప్పిస్తున్నాం చూడండి. ఇది మీరు శారీకి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఎంత జరీ వర్క్ కదండి?
నార్మల్ రేట్ 275 ఉంటుంది. మనకి ఆఫర్ అంటే ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది చూడండి.
ఓకే అండి. రెగ్యులర్ ప్రైస్ అయితే 275.
రెగ్యులర్ ప్రైస్ ఇది. ఇప్పుడు
చూడొచ్చండి, మంచి వర్క్ ఉందండి క్లాత్లో.
ఈ ఐటెం చూడండి, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇది నార్మల్ 250 ఉంది, మనకి ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది.
ఓకే అండి.
ఆఫర్ ఉంది కాబట్టి
250 కూడా మనకు 100లో వస్తుందండి ఆఫర్లో.
ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది చూడండి.
ఈ ఆఫర్ ఫస్ట్ వరకు అండి.
ఫస్ట్ వరకు
ఓకే అండి, జనవరి 1 వరకు.
జనవరి ఇప్పుడు న్యూ ఇయర్కి 2025కి డిస్కౌంట్ ధమాకా ఆఫర్ ఉంది. ఇప్పుడు వచ్చి ఒకసారి విజిట్ చేసి క్లాత్లో కలెక్ట్ చేయండి చూడండి.
ఓకే అండి.
చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి.
మీరు తీసుకెళ్ళి క్రిస్మస్ కానీ న్యూ ఇయర్కి కానీ అలా కుట్టించుకోవచ్చండి. క్రిస్మస్కి అయితే టైం లేదండి ఎక్కువ. న్యూ ఇయర్ కోసం కానీ ఇంకా సంక్రాంతి కోసం కూడా ఇప్పటి నుంచి తీసుకోవచ్చండి. మంచి మంచి పట్టు క్లాత్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. అది కూడా చూద్దాం ఒకసారి, ఇవ్వండి. కలర్ చూడొచ్చండి, మంచి పింక్ కలరు.
ఇది చాలా మంచి కలర్స్ ఉన్నాయి. దీనికి శారీస్ కూడా యూజ్ చేస్తారు అన్నమాట.
ఓకే,
శారీస్కి కూడా చాలా మంచి వాడుకోవచ్చు.
ఈ విధంగా అండి. బార్డర్ కూడా చూడొచ్చండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. అలాగే క్లాత్లు కూడా Organza క్లాత్ కదండి ఇది కూడా.
Organza క్లాత్ కొత్త కొత్త ప్యాటర్న్ ఉన్నాయి చూడండి.
ఓకే అండి, ఈ విధంగా చెక్స్ కూడా వచ్చి ఉంటుంది.
ఇది చూడండి, లెవెండర్ కలర్ ఉంది. దీనిలో కలర్స్ దండిగా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే అండి, ఇది కూడా హైలైట్ కలర్ ఉందండి, లావెండర్ కలర్లో.
ఇది కూడా 350 ఉంది నార్మల్ రేట్.
ఓకే,
మీకు ఓన్లీ ఆఫర్ 100 రూపీస్కి వస్తుంది చూడండి.
350ది కూడా 100కే ఇస్తున్నారండి. చూడొచ్చండి ఎంత బాగున్నాయో. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
దానిలో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా కొత్త ప్యాటర్న్ వచ్చింది చూడండి. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే అండి, పట్టు బార్డరు, అలాగే కలంకారీ డబల్ బార్డర్ అండి, కలంకారీ బార్డరు.
పట్టు బార్డర్స్ వస్తుంది, డబల్ బార్డర్ పైతానిక్
ఓకే,
చూడండి. ఇది కూడా 350 ఉంది, ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది చూడండి.
100 రూపీస్కే
ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది చూడండి.
చూడొచ్చండి. ఈ విధంగా క్లాత్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది కూడా న్యూ ప్యాటర్న్ ఉంది.
ఓకే
ఇది కూడా 100 రూపీస్కి వస్తుంది. ఇది అయితే చిన్న పిల్లలకి చిన్న బార్డర్ వచ్చేసి లెహంగాకి చాలా బాగా మంచి మెటీరియల్ కుట్టించుకొస్తుంది.
ఓకే అండి, లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ.
న్యూ ఇయర్కి బాగా ధమాకా క్లాత్లో వచ్చినాయి చూడండి.
ఓకే
ఇప్పుడు క్రష్లో క్లాత్లో అయిపోయింది కదా, ఇప్పుడు క్రష్ క్లాత్లో కూడా మళ్ళీ తెప్పిస్తున్నాం 50 రూపాయలు మీటర్వి. ఇది ఓన్లీ 50 రూపాయలు.
ఓకే అండి, 50 రూపాయలే మీటరు.
ఇది ఈ రామగ్రీన్ కలర్ ఉంది, దీనిలో కలర్స్ దండిగా ఉన్నాయి.
ఓకే అండి.
ఇది ఓన్లీ 50 రూపాయలు మీటర్ వస్తుంది చూడండి.
ఓకే అండి, ఇదైతే 50 రూపాయల మీటరు. ఇంతవరకు చూసిందంతా 100 రూపీస్ అండి ఇవన్నీ మీటరు.
అలాగానే మనకి ఇది బనారస్ బార్డర్ వచ్చింది కొత్తవి.
ఓకే అండి, క్రష్ మోడల్లో
అప్పుడు బనారస్ అయిపోయినాయి, ఇప్పుడు బనారస్లో క్రష్ మోడల్ తెప్పించినాం. ఇది చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది క్లాత్.
ఎక్సలెంట్ ఉందండి క్లాత్.
ఇది కలంకారీ లేరియా మోడల్ అంటారు చూడండి.
ఓకే అండి, లెహరియా డిజైన్.
కింద కుందన్స్ వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది, చాలా హైలైట్ ఉంటుంది చూడండి క్లాత్ అయితే.
ఓకే అండి, ఒకసారి నిలబడి చూపించండి. ఈ క్లాత్ చాలా యూనిక్గా ఉందండి. ఓకే అండి, చాలా ఎక్సలెంట్ ఉందండి క్లాత్. ఇక్కడైతే మనకు మంచి వర్క్ ఉందండి, స్టోన్ వర్క్.
హెవీ వరకు ఇది.
ఓకే, ఎంత అండి ఇది?
ఇది కూడా 100 రూపీస్ ఓన్లీ.
ఓకే అండి, 100, కేవలం 100 రూపీస్ అండి. ఇలాంటివి తీసుకొని మీరు మంచి స్టైల్గా కుట్టించుకోవచ్చండి.
ఇది చూడండి కలంకారీ అంటారు దీనికి, దీనికి కలంకారీ చెప్తారు చూడండి. ఇది కూడా 100 రూపీస్కి వస్తుంది.
ఓకే అండి, 100 రూపీస్.
ఇది కూడా సూపర్ ఉంటుంది చూడండి గాగ్రాకి.
ఓకే
ఇక్కడ అన్నీ కనిపిస్తున్న ఐటమ్ అన్నీ 100 రూపీస్ మీటర్ పడుతుంది చూడండి.
ఓకే అండి,
బార్డర్లో ఏ ఐటమ్ ఉందో ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది చూడండి. న్యూ న్యూ ప్యాటర్న్ ఉంటుంది చూడండి.
బార్డర్ ఐటమ్ అంతా 100లో వస్తుందండి ఇక్కడ ఈ సెక్షన్లో పెట్టిందంతా.
అలాగనే ఆర్గంజాలో కూడా లేరియా మోడల్ వచ్చింది.
ఓకే,
Organza క్లాత్లో కూడా లేరియా మోడల్ వస్తుంది చూడండి.
క్లాత్ అయితే Organza క్లాత్.
క్లాత్ అయితే హైలైట్ ఉంటుంది చూడండి.
ఓకే
చూడండి సూపర్ ఉంటుంది చూడండి క్లాత్ అయితే.
ఓకే అండి, హెవీ ఉందండి, heavy work.
heavy work ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. Only 100 rupees metre, only 100 rupees.
Only 100 rupees metre. Okay అండి, ఎక్సలెంట్ ఉందండి.
అలాగని మనకి ఇవి క్రిస్మస్కి ఆడ పైన మనం చూపిస్తున్నాం చూడండి 125 రూపీస్ మీటర్వి.
అవునండి.
ఈడ అన్ని క్లాత్లు కొన్ని అయిపోయినాయి, కొన్ని ఇంకా కొత్త స్టాక్ తెప్పిస్తున్నాం దానిలోనే. ఈడ ఉన్నాయి, అవి కూడా 125 రూపీస్కి ఇస్తున్నాం. ఇంకా జనవరి 1 వరకు ఇస్తామా,
ఓకే అండి, ఇందులో 125 రూపీస్ కూడా ఉన్నాయండి.
తర్వాత డేట్ ఎక్స్పోర్ట్ అయిపోతే ఇంకా తర్వాత ఆ రేట్కి మీకు క్లాత్లు దొరకదు మళ్ళీ.
ఓకే అండి, ఆ క్లాత్ ఆ రేట్లలో మళ్ళీ ఈ క్లాత్ ఇవ్వడం కష్టం అంటున్నారు తర్వాత జనవరి 1 తర్వాత.
చూడండి ఈడ ఉన్న క్లాత్లు అన్నీ చూడండి, చాలా మంచి మంచి ఉన్నాయి. మన దగ్గర Tops కూడా ఉంటుంది చూడండి, డిస్కౌంట్ ప్రైస్లో ఉంటుంది. Tops అయితే చాలా హైలైట్ క్వాలిటీకి తెప్పిస్తున్నాం ఈసారి.
ఓకే అండి,
చాలా మంచి ప్యాటర్న్ ఉన్నాయి ఈసారి
ఈ విధంగా Tops కూడా ఉంటాయండి.
చూడండి. Tops చాలా చాలా మంచి రకాలుగా ఉన్నాయి టాప్స్లో
Tops, Dresses, డ్రెస్ మెటీరియల్ వీటి ప్రైజెస్ కావాలంటే మీరు ఒకసారి విజిట్ చేయాల్సిందే అండి. క్లాత్ ఐటమ్ అయితే ప్రతి ప్రైస్ చెప్పగలరు వీళ్ళు.
చూడండి.
Tops అయితే ఉన్న ప్రైస్కి డిస్కౌంట్లో ఇస్తారండి.
Tops అయితే ఇంకా చాలా వెరైటీలో ఉంటాయి కాబట్టి మేము దాని మీద డిస్కౌంటే ఇస్తాం అన్నమాట. ఏమంటే వెరైటీస్ చాలా ఉంటుంది అన్నమాట. హోల్సేల్లో చాలా బాగుంటుంది, మీకు చాలా తక్కువ రేటుకి వస్తుంది చూడండి. చాలా మంచి మంచి ప్యాటర్న్ ఉన్నాయి చూడండి.
ఓకే అండి, వీళ్ళ దగ్గర క్లాత్ ఐటమ్స్తో పాటు క్లాత్ అయితే మీటర్ లాగా ఇస్తారండి. అలాగే దాంతోపాటు మనకు Tops ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, Stitched Dresses ఉంటాయి, ఇంకా కొన్ని Sarees కూడా ఉంటాయండి. ఒక బేసిక్ ఐడియా కోసం చూపిస్తున్నామండి ఇవన్నీ. మెయిన్ బిజినెస్ అయితే క్లాత్ బిజినెస్ అండి.
చూడండి డ్రెస్ మెటీరియల్, డ్రెస్లు స్టిచ్చింగ్ ఇట్లా డ్రెస్లు కూడా ఉంటాయి చూడండి. చాలా మంచి ప్యాటర్న్లో ఉంటుంది.
ఓకే అండి, కుట్టిన Dresses.
ప్యూర్ Cotton ఉంటుంది. కుట్టిన డ్రెస్లు కూడా చాలా తక్కువ రేట్లో ఉంటుంది. వర్క్ ఐటమ్ కూడా ఉంటుంది, హెవీ వర్క్ ఉంటుంది చూడండి.
ఓకే అండి, ఇంకా నెక్స్ట్ ఐటమ్స్ కూడా కవర్ చేద్దామండి.
ఇది చూడండి, రేయాన్ Cotton ఉంటుంది.
ఓకే,
మనకి బయట మార్కెట్లో అంటే కనీసం 150 రూపాయలు ఉంటుంది కంపల్సరీ మీటర్.
మీటరు.
మన దగ్గర ఓన్లీ 75 రూపాయలు ఉంటుంది చూడండి.
ఓకే అండి. ఓకే అండి, 50% డిస్కౌంట్, ఫ్లాట్ డిస్కౌంట్ అండి.
50% డిస్కౌంట్లో ఉంటుంది. ఇవి చూడండి, ఇది కూడా వర్క్ ఐటమ్ ఉంటుంది.
ఓకే.
Tops కి చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
ఓకే అండి,
వర్క్ ఐటమ్ ఉంటుంది దీనిలోనే. ఇంకా ఇది కూడా 75 రూపాయలు మీటర్కి ఇస్తాం చూడండి.
ఇది కూడా 75 రూపీస్ మీటరు.
75 రూపీస్ ఓన్లీ. ఇది చూడండి, రేయాన్ క్లాత్లో అయితే, రేయాన్ క్లాత్లో చాలా మంచి మంచి ప్యాటర్న్ ఉన్నాయి
ఓకే అండి, చిన్నపిల్లల Tops కి ఫ్రాక్స్కి బాగుంటుంది. ఓకే అండి,
చూడండి. రేయాన్ క్లాత్, Cotton క్లాత్ అన్నీ ఉంటుంది. దానిలో అన్ని కలర్లో అవైలబుల్ ఉన్నాయి చూడండి.
చూడొచ్చండి Cotton క్లాత్ కలర్స్ అయితే.
అన్ని 75 రూపాయలు మీటర్ చూడండి.
Cotton క్లాత్ ఇంతకుముందు వీళ్ళ దగ్గరనే 100, 120 కూడా ఉండేదండి ప్రైస్. ఇప్పుడు ఆఫర్లో పెట్టారు. మామూలుగా బయట ఎక్కడ పోయినా కూడా మనకు 120 నుంచి 150 దాకా ఈజీగా ఉంటుందండి. ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. Rayon cloth, cotton cloth, pure cotton కదండి ఇది క్లాత్.
Pure Cotton.
Okay అండి.
ఇది చూడండి, ఇది కూడా 100 రూపీస్ మీటర్ ఫుల్ వర్క్ది,
ఓకే అండి, ఈ విధంగా వర్క్ ఉంటుంది. క్లాత్ ఏం క్లాత్ అండి ఇది?
Pure georgette.
Georgette cloth. Okay అండి, జార్జెట్ క్లాత్ పైన వర్క్ ఉంటుందండి. 100 రూపీస్ మీటరు.
జుమ్మిస్ క్లాత్ ఇప్పుడు కొత్త వచ్చింది, దాని టైప్ ఉంటుంది ఇది కూడా.
ఓకే,
ఓన్లీ 100 రూపీస్ మీటర్.
ఇంకా మన దగ్గర చాలా రకాల క్లాత్స్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర.
చాలా రకాలుగా ఉంటుంది చూడండి.
వీడియోలో కొన్ని మాత్రమే చూపించారండి. ఇంకా ఇట్లాంటివి ఇవన్నీ ఏమండి?
సారీ పెట్టికోట్లు, లైనింగ్స్లు, ఫాల్స్లు, టైలర్ వాళ్ళకి కూడా లైనింగ్లో ఉంటుంది.
శారీ పెట్టి.
పెద్ద పన్న కూడా ఉంటుంది చూడండి.
ఓకే అండి,
కరేప్లో, పాలిస్టర్, ఫాల్స్లు A to Z ఉంటుంది మన దగ్గర. హోల్సేల్, రీటైల్ అందరికీ ఉంటుంది.
బ్లౌజ్ తాను అన్నీ.
బ్లౌజ్లు మ్యాచింగ్లు అంతా ఉంటుంది.
ఓకే అండి,
ఈడ వస్తే మీకు అంతా మ్యాచింగ్ చేసి సెట్ చేసి ఇస్తాం. ఇది ఓన్లీ 25 రూపాయలు మీటర్ చూడండి.
25 రూపాయలే. ఓకే అండి,
25 రూపాయలు ఇది. దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఆఫర్లో.
ఆఫర్ ఉంది కాబట్టి, లేకుంటే 150 రూపాయలు ఉంటుంది.
ఓకే అండి,
ఓన్లీ 25 రూపీస్ మీటర్ ఉన్నాయి. దానిలో అయితే చాలా ప్యాటర్న్ కలర్స్ ఉన్నాయి చూడండి.
కేవలం 25 రూపాయలే అండి.
ఓన్లీ 25 రూపాయలు మీటర్.
ఇది దేనికి వాడతారండి?
ఇది లెహంగాకి నెట్ క్లాత్. ఇది Net cloth ఉంటుంది.
Net cloth.
ఏ దానికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, దీంట్లో కలర్స్ అండి ఇవి ఇక్కడ ఉండేది.
దీనిలో కలర్స్ అన్నీ ఉన్నాయి
ఓకే అండి, ఇంకా ఇక్కడ కలర్స్ అన్నీ ఉంటాయి.
చూడండి. మన దగ్గర లైనింగ్ కూడా ఉంటాయి, థాన్ థాన్ ఉంటుంది.
ఓకే అండి, లైనింగ్ అండి ఇది.
హోల్సేల్ అమ్మిన వాళ్ళు, షాప్ వాళ్ళు, బిజినెస్ వాళ్ళు, టైలర్ వాళ్ళు, వాళ్ళకి అయితే చాలా మంచి ఉంటుంది. హైదరాబాద్ కన్నా చాలా తక్కువ రేట్లో ఉంటుంది చూడండి. దీనిలో అయితే కలర్స్లో అట్లా అవైలబుల్ ఉంటుంది చూడండి. మీకు ఏ కలర్ కావాలో కలర్కి 2 to 5 5 than కూడా దొరుకుతుంది ఒక్కొక్క కలర్కి.
ఓకే అండి, ఏం క్లాత్ ఉంటుందండి ఇది?
ఇది Cotton ఉంటుంది, ప్యూర్ Cotton ఉంటుంది, మిక్స్ Cotton ఉంటుంది, లైనింగ్లో పెద్ద పన కూడా ఉంటుంది, అన్నీ A to Z ఉంటుంది.
ప్యూర్
ఇది వచ్చేది ఇప్పుడు నేను మిక్సర్ చూపిస్తున్నా మీకు.
Mix cotton.
Mix cotton, మిక్స్ Cotton కూడా ఉంటుంది చూడండి.
Okay అండి, మిక్స్ Cotton లో కూడా తాన్లు తాన్లు ఉంటాయండి.
చూడండి, దాని కావాలంటే కూడా దొరుకుతాయి మన దగ్గర. అట్లా హోల్సేల్ వాళ్ళకి అయితే చాలా బెనిఫిట్ ఉంటుంది.
మీకు ఏ విధంగా కావాలంటే ప్యూరా ఆ విధంగా ఇస్తారండి.
ఏ విధంగా కావాలంటే కూడా దొరుకుతుంది మీకు.
క్వాంటిటీ అయితే చాలా ఉంటుందండి వీళ్ళ దగ్గర.
మీరు ఒకసారి వచ్చి చూసి తెలుస్తుందండి.
ఇది చూడండి, పోలిస్టర్ వస్తుంది. పోలిస్టర్లో కూడా మీకు థాన్ థాన్ దొరుకుతుంది.
ఓకే అండి.
చాలా తక్కువ రేట్లో ఉంటుంది. మార్కెట్ కన్నా 2 రూపాయలు తక్కువనే ఉంటుంది మన దగ్గర. టైలర్ వాళ్ళకి అయితే కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే అండి.
టైలర్ వాళ్ళకి కూడా మీకు 5-5 మీటర్ కావాలంటే కూడా ఇస్తాం.
ఓకే అండి. మార్కెట్ కంటే తక్కువ ఉంటేనే కొనండి. ఓకే,
మార్కెట్ కన్నా చాలా తక్కువ ఉంటుంది. చూడండి, వచ్చి విజిట్ చేస్తండి. మీకు బయట కన్నా తక్కువ దొరికితే కొనండి.
అంతే. లేదంటే మీరు చూసి మీకు సాటిస్ఫై కాకుంటే మీరు కొనకపోయినా నో ప్రాబ్లం అండి.
ఇది చూడండి, ఇది పెద్ద పన వస్తుంది.
ఓకే అండి. ఇది పెద్ద పన్న.
ఇది పెద్ద పన అంటారు. దానిలో అట్లా కలర్స్ అవైలబుల్ ఉంటుంది చూడండి.
ఓకే అండి. ఒకే కలర్ కావాలన్నా కూడా ఇస్తారు, మిక్స్ కలర్స్ కూడా కావాలంటే ఇస్తారు కదండి.
ఇది పెద్ద పన. మిక్స్ కలర్ అంటే కూడా అట్లా ఉంటుంది చూడండి. ఇది అన్ని పెద్ద పన,
ఓకే.
ఇవి పెద్ద పన అంటారు. దానిలో కలర్స్ అట్లే అట్లా వస్తుంది మీకు. ఇది అయితే పర్జెంట్ తీసుకునే వాళ్ళు కస్టమర్ది ఉన్నాయి.
ఓకే అండి.
ఇట్లా ఉంటాయి చూడండి, పెద్ద పని అంటారు దీనికి.
ఓకే.
ఇవి 8 మీటర్ 10 మీటర్ అట్లా వస్తుంది మీకు. 2-2 మీటర్ 1-1 మీటర్ బీట్ కావాలంటే కూడా దొరుకుతాయి. టైలర్ వాళ్ళకి అయితే పెద్ద పన్న చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే అండి.
మీకు లైలింగ్లో సారీ పన్న కూడా దొరుకుతుంది మన దగ్గర.
శారీ పన్నా.
సారీ పన్న కూడా ఉంటుంది లైలింగ్లో.
ఓకే అండి. లైనింగ్లోనే. ఓకే, lining cloth.
లైలింగ్లో చిన్న పన్న ఉంటుంది, పెద్ద పన్న ఉంటుంది, సారీ పన్న కూడా దొరుకుతుంది.
ఓకే అండి.
లైలింగ్లో ఏ కలర్ కావాలో అది కలర్ అవైలబుల్ ఉంటుంది. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు కూడా దొరుకుతుంది చూడండి.
ఓకే అండి.
ఇవి అన్నీ పెద్ద పన్న ఈడ ఉన్నవి చూడండి.
హోల్సేల్లో ఎంత క్వాంటిటీ అయినా ఇస్తారు కదండి.
హోల్సేల్లో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్కి ఎన్ని దీన్ని కావాలంటే కూడా దొరుకుతుంది చూడండి.
ఓకే.
చూడండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద థాన్ కూడా దొరుకుతుంది. మీకు ఎన్ని మీటర్ కావాలో ఎన్ని మీటర్ ఇస్తామా. టైలర్ వాళ్ళకి అయితే చాలా మంచి సెట్ అయిపోతుంది చూడండి. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి.
ఓకే అండి. హోల్సేల్గా అమ్మే వాళ్ళకి లేదా రీటైల్గా అమ్మే వాళ్ళకి, అలాగే టైలరింగ్ వాళ్ళకి, బొటిక్
టైలరింగ్ వాళ్ళకి కానీ అన్నిటికీ
వాళ్ళకి ఎవరైనా తీసుకెళ్ళొచ్చండి. క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకుంటే.
చూడండి. ప్యూర్ కాటన్ ఉంటుంది, 100% కాటన్ ఉంటుంది.
ఓకే అండి. 100% Cotton.
మీకు సిల్క్ కూడా ఉంటుంది పైన. ఏమన్నా రిమార్క్ వస్తే వచ్చి చెప్పండి మాకు. చూడండి, అట్లాగానే మన దగ్గర పటియాల కూడా హోల్సేల్ ఇస్తాం.
ఓకే అండి.
పైన ఏ ఐటెం ఉంటే మనకి షాప్ కింద ఉంది, పైన గోడౌన్ ఉంది, 2 గోడౌన్లు ఉన్నాయి. మీకు పైన హోల్సేలే ఇస్తాం ఏదైనా కావాలంటే కూడా.
ఓకే అండి. పటియాలా బాటమ్స్ ఇవి. ఓకే, ప్యాంట్స్.
బాటమ్స్ ఇవి చూడండి,
ఓకే అండి.
ఇవి కూడా సెట్ సెట్ ఇస్తాం.
సెట్ సెట్ హోల్సేల్గా అమ్మడానికి.
సెట్ సెట్ హోల్సేల్ కింద రిటైల్ ఇస్తాం. ఇవి రిటైల్ కూడా ఇస్తాం కింద, కానీ పైన అంటే మీకు పూర్తి హోల్సేల్ ఉంటుంది.
ఓకే అండి.
ఇట్లా హోల్సేల్ వాళ్ళకి ఇట్లా బ్యాగ్ బ్యాగ్ ఇస్తాం. వచ్చి ఒకసారి విజిట్ చేయండి.
ఇక్కడ చూడొచ్చండి, క్వాంటిటీ అయితే ఫుల్గా ఉందండి.
దీనిలో అట్లా ఉంటుంది, మీకు బ్యాగ్ బ్యాగ్ తీసుకోవచ్చు.
ఓకే అండి. బ్యాగ్ కూడా తీసుకోవచ్చు.
అట్లా ఇది చూడండి, డ్రెస్ మెటీరియల్ ఉంటుంది చూడండి, అట్లా ఉంటుంది.
బ్యాగ్స్ కూడా ఉంటాయండి, చాలా రకాల బ్యాగ్స్ కూడా ఉంటాయి. మెటీరియల్ ఇది.
మీకు ఒక్కొక్క కలర్కి ఎన్ని పీస్ కావాలంటే కూడా దొరుకుతుంది. పెద్ద క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క కలర్కి మీకు 1000 1000 పీస్ కావాలంటే కూడా దొరుకుతుంది.
ఇంకా కలర్స్ ఉంటాయి కదండి. ఓకే అండి.
చూడండి, పెద్ద పన్న అయితే చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది.
ఓకే.
ఇది అన్ని పెద్ద పన్న ఉంటుంది. టైలర్ వాళ్ళకి, షాప్ వాళ్ళకి, బిజినెస్ వాళ్ళకి చాలా సూపర్గా సెట్ అవుతుంది. దగ్గర ప్యూర్ పాప్లిన్ క్లాత్లో శారీ పెట్టి కూడా దొరుకుతుంది చూడండి.
ఓకే అండి.
చాలా మందం ఉంటుంది, బయట కన్నా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది,
ఓకే. ఓకే.
సూపర్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి చాలా బాగుంటుంది. రిటైల్ వాళ్ళు కూడా వచ్చి తీసుకొస్తుంది. హోల్సేల్ షాప్ వాళ్ళకి, హమీనికి వాళ్ళకి కూడా ఇస్తామా. మన దగ్గర ఏది కావాలో ఆ క్వాంటిటీ దొరుకుతుంది.
ఓకే అండి.
ఏ కలర్ కావాలో ఆ కలర్ దొరుకుతుంది చూడండి.
ఓకే.
చాలా మంచి మంచి ఉంటుంది.
కింద షాప్లో అయితే రీటైల్ తీసుకోవచ్చండి. ఇక్కడ పైకి వస్తే హోల్సేల్లో ఇస్తారండి. మీరు కిందనే చెప్తే పిలుచుకొచ్చి మీకు చూపిస్తారండి.
మీకు షాప్ వాళ్ళు అంటే మాకు హోల్సేల్ అని చెప్పండి, మీకు గోడౌన్లో పిలుచుకోవస్తామా. మీకు ఏ కలర్ కావాలి, ఏ క్లాత్ కావాలి, ఏ ఐటెం కావాలి మొత్తం చూపిస్తాం. టైలర్ వాళ్ళకు కూడా వచ్చి విజిట్ చేయండి, వచ్చి చూడండి.
ఓకే అండి.
చిన్న చిన్న షాప్ వాళ్ళు, ఇంట్లో అమ్మిన వాళ్ళు, ఏ ఊరు వచ్చిన వాళ్ళు కూడా వచ్చి చూడండి ఒకసారి.
ఓకే అండి. మీకు క్వాలిటీ రేట్ నచ్చితేనే కొనొచ్చండి.
రేట్లు, కలర్లు, ఏ కలర్ కావాలి ఆ కలర్ దొరుకుతుంది చూడండి. మీకు బల్లాప్లో తీసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
ఓకే, కలర్లు కూడా ఇన్ని. ఓకే అండి.
ఒకసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ వస్తారు. విజిట్ చేయండి ఒకసారి.
మీకు అమ్ముకోవడానికి చాలా బాగుంటుందండి హోల్సేల్ తీసుకెళ్తే.
ఇవి చూడండి, lining cloth మీటర్ ఫేస్ ఉంటుంది.
ఓకే అండి.
ఏమంటే కొంతమంది షాప్లో బండలు అమ్ముతారు ప్యాక్ చేసి. మన దగ్గర బండలు కూడా ఉంటుంది, మన దగ్గర అట్లా లూజ్ కూడా దొరుకుతుంది.
అవునండి.
ఇవి చాలా ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది.
ఓకే అండి.
1 మీటర్ బీట్ ఉంటుంది.
ఓకే.
చాలా తక్కువ ప్రైజ్ ఉంటుంది. బండల్ కన్నా చాలా తక్కువ ప్రైజ్ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్కి మీరు క్వాంటిటీ కూడా తీసుకొస్తుంది. మీకు నచ్చిన కలర్లో 10 10 పీస్ కూడా తీసుకొస్తుంది.
ఓకే అండి.
మీకు 1 మీటర్ కటింగే ఉంటుంది. ఆ కటింగ్ మీరు పోయి ఆడ కస్టమర్కి ఇస్తే డైరెక్ట్గా ఇవ్వచ్చు, ఇంకా కటింగ్ అవసరం లేదు.
డైరెక్ట్గా. ఓకే అండి. ఓకే అండి. కొంతమంది కట్ చేసి ఇవ్వగలరు, కొంతమంది కట్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది, డైరెక్ట్ ఇచ్చేయచ్చండి.
డైరెక్ట్ ఇంకా ఇవ్వడానికి కూడా మీకు డైరెక్ట్ ఇవ్వచ్చు. ఇంకా మీకు థాన్లో తీసుకుంటే థాన్లో కూడా దొరుకుతుంది.
అవునండి. కలర్స్ కూడా చూడొచ్చండి.
అట్లా పీస్లు కావాలి అది పీస్లు కూడా దొరుకుతుంది. మీకు ఒక్కొక్క కలర్కి ఎన్ని క్వాంటిటీ కావాలో అది కూడా దొరుకుతుంది అండి.
కలర్స్ కూడా చాలా ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి.
మీకు ఎట్లా మిక్స్ కలర్స్ వేసి ఇవ్వాలంటే కూడా మేము మిక్స్ కలర్స్ వేసి ఇచ్చేస్తాం.
ఈ విధంగా మిక్స్ కలర్స్ కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు.
లేదు అంటే కలర్కి ఒక్కొక్క 10 10, 5 5, 2 2 పీసులు కూడా మీరు తీసుకోవచ్చు.
హోల్సేల్ చాలా బాగుంటుందండి.
హోల్సేల్ వాళ్ళకి చాలా బాగుంటుంది చూడండి. అలాగనే మన దగ్గర అట్లా మంచి క్వాలిటీలో ఫాల్స్ కూడా ఉంది చూడండి.
ఓకే అండి. ఫాల్స్ అండి ఇవి. ఓకే.
సారీ ఫాల్స్ ఇది చాలా మంచి కలర్స్ ఉంటుంది.
ఓకే.
దానిలో మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ చూడండి. చాలా చాలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి.
ఓకే అండి. ఇక్కడ చూడొచ్చండి, కలర్స్ అన్నీ ఉన్నాయి.
దాని వెనకాల కూడా ఉంటాయి, ముందర కూడా ఉంటాయి, ఫుల్ ఉంటుంది గోడల్లో. ఎనీ టైం మీకు ఏ కలర్ కావాలో కలర్కి బండల్ బండల్ కూడా దొరుకుతుంది మీకు.
ఓకే.
క్వాంటిటీ అయితే మస్తు ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంటుంది చూడండి.
ఓకే అండి.
ఇది 2.5 పక్కా ఉంటుంది.
2.5 మీటర్లు.
కొంతమంది బయట ఏమంటే 2 పావే వస్తుంది, మన దగ్గర అట్లా లేదు, 2.5 పక్కా ఉంటుంది. ఇది
ఓకే అండి.
ఓపెన్ చేసి చూడండి, 2.5 పక్కా ఉంటుంది. కట్ పెద్ద పాలు ఉంటుంది, దీనిలో చిన్న పాలు కూడా ఉంటుంది.
ఓకే అండి.
ఓకే, చిన్న పాలు పెద్ద పాలు అన్నీ దొరుకుతుంది.
మీకు ఏది అవసరం ఉందో, ఏది రిక్వైర్మెంటో అది తీసుకోవచ్చండి. హోల్సేల్కి అయితే మీరు శారీ ఫాల్స్ కానీ, lining cloth కానీ, ఈ విధంగా పెట్టికోట్స్ కానీ ఇవన్నీ తీసుకోవచ్చండి ఇక్కడ హోల్సేల్లో.
పెట్టుకోటు కానీ మీకు బయట హైదరాబాద్ దూరం ఎక్కడ పోనే అవసరం లేదు.
క్వాంటిటీ అయితే చాలా ఉంటుందండి.
ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది చూడండి.
ఓకే అండి. పంపిస్తారు కదండి వేరే ఊరు వాళ్ళకి?
వేరే ఊరు కూడా పంపిస్తాం, ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది చూడండి.
ఓకే అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అండి?
Cash on delivery sir. ఇది చూడండి, ప్యూర్ కాటన్ ఇందాక అడిగినారు కదా సార్, ఇది Pure cotton.
అవునండి. Okay అండి. lining cloth.
Sonali, ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే. తాను తాను కదండి ఇది?
థాన్ థాన్ తీసుకోవాలి మీరు.
ఓకే.
10 10 మీటర్ కూడా ఇస్తాం, 5 5 మీటర్ కూడా ఇస్తాం. ఇది కూడా ప్యూర్ కాటన్. మన దగ్గర ప్యూర్ కాటన్లోనే 3 రకాలు ఉంటుంది.
ఓకే అండి. హోల్సేల్ అయితే మినిమం 5 మీటర్లనే తీసుకోవాలండి ఒక్కొక్క కలర్లో.
ఇది ప్యూర్ కాటన్లో కూడా దండిగా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇంకా కలర్స్లో దండిగా వస్తుంది, రోజు వస్తూనే ఉంటుంది స్టాక్, రోజు పోతూనే ఉంటుంది చూడండి.
ఓకే. ఓకే అండి.
ఇవి చూడండి, ఇలా ఈ విధంగా blouse pieces ఉంటుంది. ఇది జాకెట్ పీస్ అంటారు.
ఓకే అండి.
మీరు హోల్సేల్ తీసుకొస్తుంది, చాలా తక్కువ రేట్లో ఉంటుంది.
ఓకే.
చికెన్ వరకు అంటారు దానికి.
ఓకే అండి.
ఇది మీకు బల్లప్లో కావాలంటే కూడా దొరుకుతుంది, క్వాంటిటీ కూడా దొరుకుతుంది. మీకు ఈ కలర్కి ఎన్ని పీసులు కావాలంటే కూడా దొరుకుతుంది.
ఓకే అండి.
ఇందాక పెద్ద పన్నలో సారీ పన్న మనం చెప్పినాం చూడండి సార్.
అవునండి.
ఇది సారీ పన్న లైలింగ్ అంటారు
ఓకే.
చూడండి, చాలా సారీ పన్న ఉంటుంది, పెద్ద పన్న ఇది అంటారు.
ఓకే అండి.
దీనికి చూడండి అట్లా వస్తుంది. ఇది సారీ పన్న లెంత్ ఉంటుంది చూడండి.
ఓకే.
ఇది కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది చూడండి, ప్యూర్ కాటన్ 100% ప్యూర్ కాటన్ ఉంటుంది.
ప్యూర్ కాటన్లో వస్తుంది.
దీనిలో అలా కలర్ వస్తుంది, ఇట్లా మడతలు వస్తుంది, ఇట్లా లెంత్ వస్తుంది.
ఓకే అండి.
హోల్సేల్ వాళ్ళు మినిమం 5-5 మీటర్ కొనాలి చూడండి. చాలా మంచిగా ఉంటుంది రకాలు అయితే, ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, లేస్లో ఉంటుంది మన దగ్గర. బండల్ బండల్ కూడా తీసుకోవచ్చు, దానిలో సింగిల్ రోల్ కూడా తీసుకోవచ్చు. మీటర్ లాగా అయితే ఇవ్వం, బండల్ బండల్ తీసుకోవాలా.
ఓకే అండి. రీటైల్ అయితే ఇవ్వరు మీటర్ లాగా.
హోల్సేల్ ఉంటుంది చూడండి, చాలా తక్కువ రేట్లో ఉంటుంది.
మీకు కావాల్సింది ఏదైనా ఒక రోజు తీసుకోవచ్చండి, చాలా తక్కువనే పడుతుంది.
ఈ డోరీ అయితే చాలా బయట 45, 35 ఉంటుంది. దానికన్నా చాలా 10 రూపీస్ ఇంకా తక్కువలో దొరుకుతుంది మీకు చూడండి.
ఓకే అండి.
లేస్లు కూడా ఉంటాయి చూడండి, లేస్లు రోల్స్లు బండల్ బండల్ తీసుకోవాలి చూడండి.
Okay. Golden, silver, multi colour అన్నీ ఉంటాయి.
golden silver అన్నీ ఉంటాయి చూడండి.
ఇవేమండి పక్కన?
ఇవి నైటీలు వస్తాయి, నైటీస్ కామెడీ నైటీ చాలా మంచి ప్యూర్ కాటన్ ఉంటుంది చూడండి.
ఓకే. ఓకే అండి. ఫ్రీ సైజా అండి?
ఫ్రీ సైజ్ అండి చూడండి.
థ్రెడ్ మషిన్ థ్రెడ్ దారం.
ఓకే అండి, దారం రీళ్ళు.
ఇది వరద్మాన్ కన్నా చాలా మంచి క్వాలిటీ, హైలైట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే
కానీ వరద్మాన్ కన్నా తక్కువ రేటు ఉంటుంది. ఇది స్పీడ్ పోలి అంటారు దీనికి.
ఓకే అండి.
7 గ్రామ్ పక్కా ఉంటుంది. దానిలో 100 బాక్స్లో 100 పీసెస్ వస్తుంది. తక్కువ రేట్ పడుతుంది చూడండి. మీరు ఒక్కోసారి వచ్చి ఇది చూస్తే వరద్మాన్ కూడా మానేస్తారు దారమా. ఇది చూడండి, చాలా మంచిగా ఉంటుంది చూడండి.
ఓకే అండి, స్టిచ్చింగ్ వాళ్ళకి మిషన్ దారం అండి.
గట్టి ఉంటుంది దారం కూడా గట్టి ఉంటుంది. మీకు తొందరగా జుకి మషిన్ ఏ మషిన్ ఉన్నా కూడా తగ్గిపోదు చూడండి.
ఓకే అండి,
కలర్స్ కూడా మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ దొరుకుతుంది మన దగ్గర.
బాక్స్ బాక్స్ ఇస్తారు,
బాక్స్ బాక్స్ కూడా ఇస్తాం. లూజ్ కూడా ఒక టైలర్ వాళ్ళకి 10 పీస్ 20 పీస్ అవి కూడా హోల్సేల్ రేటే ఇస్తాం చూడండి.
కావాల్సిన కలర్స్.
కావాల్సిన కలర్ కూడా మీరు తీసుకొస్తుంది.
ఓకే అండి.
ఓకే, ఇవి అన్ని జాకెట్ పీసెస్ ఉంటుంది చూడండి. అన్ని బ్లౌజెస్ ఉంటుంది.
ఓకే అండి.
మీకు బండల్ బండల్ బ్లౌజెస్ కూడా కావాలంటే కూడా ఉంటుంది చూడండి మన దగ్గర.
ఓకే
ఓకే అండి, మిగిలితే అన్ని ఐటమ్స్లు ఇంకా ఉన్నాయి. ఒక్కోసారి వచ్చి విజిట్ చేయండి షాప్కి. మీరు చూస్తే ఒక్కోసారి ఐటెం అర్థమవుతుంది మీకు కూడా.
ఓకే అండి, చున్నీస్ ఉంటాయి.
సున్నెస్ కూడా ఉంటాయి. 2x2 థాన్లో కూడా దొరుకుతుంది చూడండి.
అలాగే అలాగే వెల్వెట్ కదండి ఇది, వెల్వెట్ క్లాత్ ఉంటాయి.
వెల్వెట్ blouse pieces అవి, Blouse pieces క్లాత్ కూడా ఉంటుంది చూడండి.
బ్లౌజ్ పీస్ అండి ఇది. okay, cloth కూడా ఉంటుంది కదండి. ఓకే అండి, అన్ని రకాల క్లాత్స్ ఉంటాయి.
అన్ని రకాల క్లాత్లు ఉంటుంది. ఇంకా ఒక్కోసారి వచ్చి మీరు విజిట్ చేయండి. హోల్సేల్ రీటైల్ వాళ్ళు అందరూ ఒక్కోసారి రండి. Thank you.
చెప్పిన రేట్లకే ఇస్తారు కదండి.
చెప్పిన రేట్కి ఇస్తాం, చెప్పిన రేట్కి ఇస్తాం.
ఓకే అండి, చెప్పిన రేట్కే ఇస్తారు. ఓకే అండి, thank you.
Thank you.